ఇస్తాను ఇక్కడ పోలేమని చెప్పిన, ఏది చెప్పినా లేకు. గింత కిందికి ఉన్న తీగలు ఎవరైనా కాయగూరల గుల్ల పట్టుకొని వస్తానికి భయపడతాను.
స్తంభం వంగింది.
మా ఇంట్లో టమ్మం వంగింది, ఒక టమ్మం ఇరిగింది, ఆ టమ్మం ఇరిగింది. ఏమైనా ఖర్చు వాడు అవుతానని చెప్పిన, ఎన్ని చెప్పినా ఏ సార్కి అయితే 10 సార్లు ఫోన్ చేసిన వచ్చిండు చూసిండు పోయిండు, కానీ మళ్ళీ దీనికే దిక్కు లేదు. ఎన్నిసార్లు చెప్పినా సార్ రండి సార్ రండి సార్ అంటే అత్త అన్నాడు, కానీ మళ్ళీ ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ లేపు లేదు. లైన్ మ్యాన్ అయితే కనబడుడే లేదు. లైన్ మ్యాన్ వాళ్ళు ఉంటారు, ఏం లేదు, వాళ్ళు జీతాలు తీసుకుంటారు పోతాను, కానీ ప్రజల గురించి పట్టించుకుని లేదు. ఒక్కసారన్నా మరి అది చూసి పోలేస్తాం గిది అన్నది అన్నది లేదు. ఇక మరి దీని ఏం చర్య తీసుకుంటారో ఏమో కానీ ఇక ఎన్నిసార్లు చూసినా గింత భయం అవుతుంది చూడు. ఏమైనా కచ్చలం ఏమైనా బండి గడ్లు జోకితే గక్కడ పెట్టిండ్రు. ఇప్పుడు రేపు పత్తి వస్తాయి, రేపు పత్తి ఎట్లా పట్టుకపోతారు మూటలు?
అదే
చాలా
సలాకలు తెస్తే వాళ్ళు పాపం దండి ఇబ్బంది అయింది.
భయపడతాను సార్ నిన్న రాడు తెచ్చుకున్న వాళ్ళు.
అది ఇనుపదేనా? గింత గిట్ల కొంచెం దగ్గర పోయినా కథనే.
ఇట్లా తగులుతా ఉంటుందా? ఎంత కిందికి ఉన్న తీగలే కానీ అన్నది చూడికి ఇట్లా పట్టుకుంటున్నది.